సంక్రాంతి పండగేంటి, ఏ పండక్కైనా నుదుటిన బొట్టు నుంచి కింద పాదాలకు పట్టీలు, పసుపు మెట్టెలు దాకా ప్రతీదీ వేసుకుంటాం కదా, అంతే అందంగా రెడీ అవుతాం ఏ పండక్కైనా ఎవరమైనా. సరే, కట్ చేస్తే ఇదంతా ఏంటి అనుకుంటారా? మేము ఉంటున్నాం కదా నయాగరాలో, సో ఇక్కడ ఎన్ఆర్టీఏ కమ్యూనిటీ అని ఒకటి ఉంటుంది అనమాట. అంటే నయాగరా తెలుగు అసోసియేషన్. సో ఇక్కడ ప్రతి ఈవెంట్ని చాలా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. రీసెంట్గా నేను జాయిన్ అయ్యాను. విచిత్రం ఏంటంటే ఫస్ట్ టైమే నాకు పెద్ద ఆపర్చునిటీ వచ్చింది. అదేంటో తెలుసా? నేను యాంకరింగ్ చేయడం. సరే, పాటలు పాడాము, చాలా చాలా కోలాటం డ్యాన్స్లు వేసాము, నేను అందరినీ చాలా నవ్వించాను, అందరూ మెచ్చుకున్నారు. I'm so proud అనమాట. ఇంకా ఎలాబొరేటివ్గా మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను, అక్కడ చూసేయండి. అన్నట్లు మీకు చెప్పడం మర్చిపోయాను, నా చీర కట్టు నాకు అంత సీన్ లేదండి. సో చీర కట్టింది మొత్తం దుర్గానే, కానీ జ్యువెలరీ డిజైనింగ్ అంతా నేనన్నమాట, మేకప్ కూడా. సో లాస్ట్లో ఇలా ఫోటో దిగి ఫెస్టివల్ ఎంజాయ్ చేశాం.